Test tube baby కోసం సాగర్ పేరెంట్స్కి టెస్ట్ చేయించమని చెప్తే సాగర్ మనల్ని కూడా టెస్టుకు రమ్మంటున్నాడని కూతురు దగ్గర కంప్లైంట్ చేసింది శైలజ. ఆ మాట వినగానే అఖిల సీరియస్ అవుతూ, మమ్మీ నువ్వెందుకిలా బిహేవ్ చేస్తున్నావు? ఇప్పుడు అంత అర్జెంటుగా టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ట్రై చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడిగింది. అంటే ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి బేబీ? ఇప్పటికే నీకు పెళ్ళై 2 ఏళ్లయింది, ఇంతవరకు పిల్లలు లేరు. ఈ విషయంలో లేట్ చేయడం మంచిది కాదు. అందుకే ఈసారి టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం ట్రై చేయండి అని చెప్పింది శైలజ. మమ్మీ ప్లీజ్, నేను సాధించాల్సిన గోల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు పిల్లల గురించి ఆలోచించే ఇంట్రెస్ట్ లేదు నాకు అని ఖరాఖండిగా చెప్పేసింది అఖిల. ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడు వస్తుంది? 2 ఏళ్లైనా ఇంట్రెస్ట్ లేదంటే అర్థమేంటి? మీ డాడీ లాస్ట్ టైం ఫోన్ చేసినప్పుడే ఈ విషయం గురించి అడిగారు. నువ్వింకా దీని గురించి ఆలోచించకపోతే ఇక్కడ జరుగుతున్నవన్నీ మీ డాడీకి చెప్పాల్సి వస్తుంది అని కోపాన్ని ప్రదర్శిస్తూ చెప్పింది శైలజ. ప్లీజ్ మమ్మీ, నువ్విక దీని గురించి మాట్లాడకు అని అఖిల చెబుతూ ఉండగానే చేతిలో బ్రెడ్ ఆమ్లెట్స్ ఉన్న ప్లేట్తో అక్కడికి వచ్చిన సాగర్ దాన్ని అఖిల ముందు ఉన్న టేబుల్పై పెట్టాడు. అఖిల ఆ ప్లేట్ చేతిలోకి తీసుకుంటూ, రేపు మీ పేరెంట్స్ని టెస్ట్ కోసం పిలిపించాల్సిన అవసరం లేదు అని సాగర్తో చెప్పింది. ఆ మాట వినగానే శైలజ అక్కడి నుండి పైకి లేచింది. కానీ అఖిల మాట విన్న సాగర్ సంతోషంగా నవ్వి, సరే నీ ఇష్టం అన్నాడు. దాంతో శైలజ అతని వైపు మింగేసేలా చూసి విసవిస తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి అఖిల తన గదిలోకి వెళ్తుండగా, అఖిల ఒక్క నిమిషం అన్నాడు హాల్లోనే ఉన్న సాగర్. అఖిల అక్కడే ఆగి ఏంటన్నట్లు ప్రశ్నార్థకంగా అతని వైపు చూసింది. ఒకవేళ మీ గ్రాని రేపు నీకు ఫోన్ చేసి స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్ గురించి మాట్లాడమని అడిగితే నువ్వెంటనే ఒప్పుకోవద్దు అని చెప్పాడు సాగర్. ఆ మాటలు విన్న వెంటనే అఖిల ముఖం చిట్లించి అయోమయంగా చూస్తూ, స్వప్నలోక్ మీడియాతో కొలాబరేషన్ డీల్ విషయం గ్రాని ఇప్పటికే స్వరూప్కు అప్పగించింది. అలాంటప్పుడు మళ్ళీ నాకెందుకు కాల్ వస్తుంది? నువ్వెప్పుడు ఎందుకిలా వింతగా మాట్లాడతావు అని అడిగింది. సాగర్ ఆమె మాటల్లోని చిరాకును పట్టించుకోకుండా, ఆమె ఎవరికి అప్పగించినా పర్వాలేదు, ఒకవేళ రేపు నీకు కాల్ చేసి అడిగితే మాత్రం నువ్వు ఒప్పుకోవద్దు, ఇక వెళ్ళి రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయినట్లున్నావు అని చెప్పి వెంటనే అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోయాడు. అఖిల అతను వెళ్లే వైపే ఒక క్షణం పాటు విచిత్రంగా చూసి, ఇతను ఎప్పుడూ ఎలా బిహేవ్ చేస్తాడో అర్థం కాకుండా ఉంది అని తనలోనే తాను గొనుక్కుంటూ తన గదికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు అఖిల ఆఫీస్కి వెళ్ళగానే సాగర్ కూడా తన కంపెనీకి వెళ్ళాడు. జాస్మిన్ క్యాపబుల్ సెక్రటరీ కావడంతో ఆఫీస్లో సాగర్ లేకపోయినా అన్ని విషయాలను డీల్ చేయగలుగుతుంది. ఆ రోజు ఉదయాన్నే క్యాబిన్లో కూర్చొని తీరిగ్గా టీ తాగుతున్నాడు సాగర్. ఇంతలో డోర్పై చిన్నగా తట్టి లోపలికి వచ్చిన జాస్మిన్, సార్, ముక్తా ఫ్యామిలీ వాళ్ళు కొలాబరేషన్ గురించి డిస్కస్ చేయడం కోసం నీలిమ అనే లేడీని పంపించారు అని చెప్పింది. వచ్చిన వాళ్ళని అటునుంచి అటే వెళ్ళిపోమని చెప్పండి, కనీసం తల కూడా పైకెత్తకుండా చెప్పాడు సాగర్. తన కంపెనీ ప్రయారిటీ అఖిల అని చెప్పినా కూడా ముక్తా ఫ్యామిలీ మరో వ్యక్తిని పంపించడంతో సాగర్కి కోపం వచ్చింది.
అసలా ముక్తాదేవి మనసులో ఏం ఆలోచిస్తుంది? నేనామెకు మరీ అంత బ్రెయిన్లెస్లా కనిపిస్తున్నానా? ఈసారి ఇంకొంచెం డోస్ పెంచాలి అని మనసులోనే అనుకున్నాడు సాగర్. మరోవైపు నీలిమను కూడా సాగర్ తిప్పి పంపించడంతో ముక్తాదేవి కోపంతో ఊగిపోయింది. ఈ స్వప్నలోక్ సీఈఓ చాలా ఓవర్ చేస్తున్నాడు. ఈ కొలాబరేషన్ నా కంపెనీకి ఇంపార్టెంట్ కాబట్టి ఇతన్ని బేర్ చేయాల్సొస్తుంది అనుకొని ఇక తప్పదన్నట్లుగా అఖిలకు కాల్ చేసింది ముక్తాదేవి. ఆ సమయంలో తన తల్లి శైలజతో కలిసి షాపింగ్ చేస్తుంది అఖిల. 2 రోజుల్లో ఆమె తండ్రి విజయేంద్ర ప్రసాద్ అబ్రాడ్ నుండి తిరిగి వస్తున్నాడు. శైలజ తన భర్తకు welcome చెప్పడానికి స్పెషల్గా రెడీ అవ్వాలనుకుంది. అందుకోసం అఖిలను తీసుకుని షాపింగ్కు వచ్చింది. షాపింగ్ మాల్లో ఉండగా అదే పనిగా ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఫోన్ తీసి స్క్రీన్ వైపు చూసింది అఖిల. ముక్తాదేవి నుంచి కాల్ వస్తూ ఉండడంతో ఆమె ఆశ్చర్యపోతూ తన తల్లి వైపు చూసింది. శైలజలో కూడా అదే ఆశ్చర్యం కనిపించింది. దాంతో అఖిల ఫోన్లో లౌడ్ స్పీకర్ బటన్ ప్రెస్ చేసి హలో గ్రానీ అని అంది. హా అఖిల, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, అందుకే కాల్ చేశాను అని గంభీరంగా చెప్పింది ముక్తాదేవి. ఆమె నోటి నుండి హెల్ప్ అనే మాట రావడంతో అఖిల షాక్ అయింది. శైలజ అయితే ఆ మాట వినలేనట్లుగా కంగారు పడిపోతూ, అత్తయ్య మీరు హెల్ప్ అని ఎందుకు అడుగుతున్నారు? ఏం కావాలో ఆర్డర్ వేయండి అని హడావుడిగా చెప్పింది. ఆ తర్వాత ఫోన్లో ఒక క్షణం పాటు సైలెంట్గా ఉన్న ముక్తాదేవి కాసేపటికి గొంతు సవరించుకొని, ముక్తా గ్రూప్ కి స్వప్నలోక్ మీడియాకు మధ్య కొలాబరేషన్ డీల్ చేయడానికి నేను అఖిలను పంపించాలని ప్లాన్ చేస్తున్నాను. అఖిల, నువ్వు రేపు స్వప్నలోక్ మీడియాకు వెళ్ళి వాళ్లతో మాట్లాడి న్యూ ఆర్టిస్ట్ రేష్మా ప్యాకేజ్ అగ్రిమెంట్ ను సంపాదించడానికి ట్రై చేయి అని చెప్పింది. ఆ మాట వినగానే అఖిల మనసులో రాత్రి సాగర్ చెప్పిన విషయం మెదిలింది. ముక్తాదేవి ఫోన్ చేసి మరీ తన కూతుర్ని డీల్ సెట్ చేయమనడంతో శైలజ సంతోషంతో ఉప్పొంగిపోతూ సరే అత్తయ్య అని చెప్పబోయింది. కానీ ఇంతలో అఖిల హడావుడిగా ఫోన్ తీసుకుని, సారీ గ్రానీ, మీరు ఈ విషయాన్ని ఆల్రెడీ స్వరూప్కి అప్పగించారు కదా, కాబట్టి ఈ డీల్ అతన్నే పూర్తి చేస్తే మంచిది. నాకు నా కంపెనీలో చూసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ గ్రానీ అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసింది. అఖిల చేసిన పనికి పక్కనే ఉన్న శైలజ ఫ్రీజ్ అయిపోయింది. దాంతో అఖిల వైపు నమ్మలేనట్లుగా చూస్తూ, నువ్వేం చేస్తున్నావు అఖిల? నువ్వు గ్రానీతో ఇలా ప్రవర్తిస్తే రేపెలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలుసా అని కంగారుగా అడిగింది. ముక్తాదేవి పర్సనల్గా ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసినా కూడా అఖిల నో చెప్పడం చూసి శైలజ జీర్ణించుకోలేకపోయింది. అఖిల మాత్రం తన తల్లి మాటలను పట్టించుకోకుండా, మమ్మీ నువ్విక ఈ విషయం వదిలేసి షాపింగ్ సంగతి చూడు అని అంది. అఖిల తన మాటలు వినడానికి ఇష్టపడడం లేదని అర్థం చేసుకున్న శైలజ ఈ మధ్య అఖిల ప్రవర్తనలో చాలా మార్పులు వస్తున్నాయి అని అనుకుంటూ డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్ళింది. అప్పుడు అఖిల మొబైల్ తీసి, నువ్వు చెప్పినట్లే నాకు గ్రాని కాల్ చేసి స్వప్నలోక్ మీడియాకు వెళ్ళి డీల్ సెట్ చేయమని చెప్పింది. కానీ నేను రిజెక్ట్ చేశాను. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతూ సాగర్కి మెసేజ్ చేసింది.
కానీ మెసేజ్ పంపిన తర్వాత అఖిలకు తనపై తనకే ఆశ్చర్యం వేసింది. సాగర్కి ఇంపార్టెన్స్ ఇస్తూ తర్వాత ఏం చేయాలో తాను అతన్ని ఎందుకు అడిగిందో ఆమెకే తెలియడం లేదు. అదంతా ఆమెకు కొత్తగా ఉంది కానీ అలాగే చెయ్యాలని ఆమె మనసుకు అనిపించింది. అదే సమయంలో కేదార్ కాల్ చేసి లంచ్కి ఇన్వైట్ చేయడంతో అనురాగ్ రెస్టారెంట్కి వెళ్లడానికి బయలుదేరాడు సాగర్. ఇంతలో అఖిల దగ్గర నుండి మెసేజ్ రావడంతో దాన్ని ఓపెన్ చేసి చూశాడు. అఖిల తాను చెప్పినట్లే ముక్తాదేవిని రిజెక్ట్ చేసిందని తెలిసి అతనికి సంతోషంగా అనిపించింది. పైగా తర్వాత ఏం చేయాలో కూడా తనని అడగడంతో అతని పెదాలపై చిరునవ్వు విచ్చుకుంది. ముక్తాదేవి మళ్ళీ నీతో మాట్లాడ్డానికి ట్రై చేస్తుంది. ఆమె నీకు నచ్చిన ఆఫర్ ఇచ్చే వరకు నువ్వు యాక్సెప్ట్ చెయ్యకూడదు అని రిప్లై ఇచ్చాడు సాగర్. దానిని చూసిన అఖిలకు మనసు తేలికగా అనిపించింది. అఖిల ప్రవర్తనలో వచ్చిన మార్పు సాగర్ జీవితంలో ఎలాంటి మలుపులకు కారణం కాబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.